ముఖ్యమంత్రి చంద్రబాబు రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టేశారని వైఎస్సార్సీపీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మెట్టు విశ్వనాథ్ రెడ్డి విమర్శించారు. ఆదివారం ఉదయం డి.హిరేహాల్ మండలంలోని ఓబులాపురం గ్రామంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ, రచ్చబండ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఎన్నో ఏళ్లు పనిచేసినా ఒక్క మెడికల్ కాలేజు తేలేదన్నారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో 17 మెడికల్ కాలేజీలు రాష్ట్రానికి తీసుకువచ్చారని కొనియాడారు. కులం, మతం, రాజకీయం చూడకుండా అన్ని సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రజలకు ఇచ్చారన్నారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వైఎస్సార్సీపీ నాయకులు, కార్యకర్తల పట్ల వివక్షత చూపుతూ ఇబ్బందులకు గురి చేస్తోందన్నారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో టీడీపీకే డిపాజిట్లు లేకుండా చేస్తారని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్సీపీ మండల నాయకులు, పలువురు సర్పంచులు, ఎంపీటీసీ సభ్యులు పాల్గొన్నారు.
మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు రచ్చబండ ప్రోగ్రాంకి ఈరాళ్ మండలం ఓబులాపురం గ్రామానికి వచ్చినాం మనము. రచ్చబండ ప్రోగ్రాం ఎందుకు పెట్టుకున్నాం మనము అంటే, నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయిన మన చంద్రబాబు గారు ఇప్పటివరకు ఒక మెడికల్ కాలేజ్ పెట్టలేదు. అదే మన జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి సీఎం అవుతే 2 ఏండ్లు కరోనా ఉండి 3 ఏండ్లలో 17 కాలేజీలు ఫౌండేషన్ వేస్తే దాంట్లో 5 కాలేజీలు రన్నింగ్ ఉన్నవి, 2 కాలేజీలు రెడీ ఉన్నవి. రెడీ ఉండే 2 కాలేజ్కి ఎన్ఎంసి, నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు లెటర్ పంపించింటే పులివెందుల మెడికల్ కాలేజ్ స్టార్ట్ అవ్వచ్చని లెటర్ పంపించింటే, లేదు దీనికి లైట్ బాగలేదు, ట్యూబ్ లైట్ బాగలేదని. అంటే నేషనల్ మెడికల్ కౌన్సిల్ అంత ఐడియా లేదా ఈ కాలేజ్ అర్హత ఉందా లేదా స్టార్ట్ చేసేదానికి అని? అంత కూడా అర్హత లేకుండా వాపస్ పంపించడం. అంత నీచుడు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి. మన గతం 100 ఏండ్లలో మన ఆంధ్రప్రదేశ్లో ఎన్ని కాలేజీలు ఉన్నావంటే 11 కాలేజీలు ఉన్నవి. మన జగన్మోహన్ రెడ్డి 5 ఏండ్లలో, అంటే 2 ఏండ్లు కరోనా, దాన్ని 17 కాలేజ్ ఫౌండేషన్ వేసినాడు. 5 కాలేజ్ రన్నింగ్ లో ఉన్నాయి, ఇంకా 2 కాలేజ్ ఒక 2-3 నెలల్లో స్టార్ట్ అయిపోతాయి. దాన్ని కూడా ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి మంచి పేరు వచ్చేస్తుంది, జగన్మోహన్ రెడ్డి ఇంకా జనాల్లో ఇంకా పాపులర్ అయిపోతాడు అనే ఒకే ఒక ఉద్దేశంతో దీన్ని ప్రైవేటైజేషన్, పీపీపీ అంటే ప్రైవేట్ పబ్లిక్ ప్రాజెక్ట్ అంటారు దాన్ని. సో దాంట్లో ఏమవుతుందంటే డబ్బులు మనవి, భూమి ప్రభుత్వంవి, కట్టేది మనము, తీసుకొని పోయి వాళ్ళకి ఇచ్చేసేది. ఎవరికి ఇచ్చేది? ఈ టీడీపీ అనుచరులు ఉంటారు కదా, చంద్రబాబు నాయుడు ఇది భజన చేస్తుంటారు కదా, వాళ్ళకి ఇచ్చేసేది, ఆ బిజినెస్ మ్యాన్కి ఇచ్చేసేది. వాళ్ళు ఏం చేస్తారు? ఇప్పుడు గవర్నమెంట్ కాలేజ్, గవర్నమెంట్ హాస్పిటల్కి మీరు పోయినారనుకో, ఐసీయూ, ఎమర్జెన్సీ ఏమున్నా మీకు ఫ్రీ. అదే ప్రైవేట్ హాస్పిటల్కి పోతే 40,000 మినిమం. మీరు యా హాస్పిటల్కి పోండి, ఐసీయూ అంటే 40,000. ఇప్పుడు మనం పేదలు, రైతులు పల్లెటూరులో ఉంటారు, వాళ్ళకన్నా పై రోజుకి 40,000 అంటే 10 రోజులు 4 లక్షలు అయిపోయాయి. 4 లక్షలు అంటే ఒక ఎకరా అమ్ముకోనల్లా. అంటే చంద్రబాబు ఐడియా ఏమి? అందరూ దేశము నా అంటే మన రాష్ట్రమే అమ్ముకున్నారు వాళ్ళని, అన్ని ప్రైవేటైజేషన్.
మనకి ఎంత కావాలా? ఈ ఉండే 10 కాలేజీలు స్టార్ట్ అయ్యేదానికి 5,000 కోట్లు కావాలా. మన చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ప్రతి నెల 10,000 కోట్లు అప్పు చేస్తున్నాడు. మీకు న్యూస్ చూస్తున్నారో లేదో, 10,000 కోట్లు. గవర్నమెంట్ వచ్చాక ఇప్పటి వరకు 2,50,000 కోట్లు అప్పు చేస్తున్నాడు. అది ఇతని ఘనత. మన జగన్ ఘనత ఏమి? చెప్పింది చెప్పింది చేస్తాడు. కరోనా ఉన్ని ఏమున్ని చెప్పింది ప్రతి హామీ 98% ఇచ్చినాడు. డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ అంటారు దాన్ని. ఎవరు ఎవరింట్లోకి పోలేదు, ప్రతి ఒక్కరి అకౌంట్కి పడింది. ఎంత? 2,56,000 కోట్లు direct DBT, direct bank transfer. ఎవరైనా మీరు ఎవరింటైనా పైన టీడీపీ ఎప్పుడైనా మీ ఇంటికి వచ్చిండ్రా? మన జగన్మోహన్ రెడ్డి ఏమంటే మతం అనుకుంటా, కులం అనుకుంటా గవర్నమెంట్ రన్ చేస్తున్నాడు. వీళ్ళు అట్లా కాదు, అందరూ వాళ్ళ ఇంటి దగ్గర పోవాలా, వాళ్ళదే నడవాలా, ఏమి లా అండ్ ఆర్డర్ కంట్రోల్ లేదు. మీరు పోలీసులు ఉన్నారా, పోలీసులు ఏం చేస్తారు, మీరు స్టేషన్ పోతే టీడీపీ నా వైఎస్ఆరా అని. మన గవర్నమెంట్ అట్లుండే, అది మన జగన్మోహన్ రెడ్డి. సో ఈ ప్రోగ్రామ్కి వచ్చినట్టు ప్రతి ఒక్కరికి నా పర్సనల్గా నా thanks. మరి ఇంకోటి చెప్తాను, ఇప్పుడు స్థానిక ఎలక్షన్స్ వస్తాయి. నిన్న ఏదో మీటింగ్లో ఎవరో పెద్ద మనిషి, రాయదుర్గంలో పెద్ద మనిషి చెప్తుందంట, ఏమి రాయదుర్గంలో డిపాజిట్ రాకూడదని. డిపాజిట్ ఎవరికి వస్తుందని మనం చెప్తాము. ఇప్పుడు చెప్తాను నన్ను, వాళ్ళు డిపాజిట్ రాని. ఓడి చెప్తాను, వైఎస్ఆర్సీపీ ప్రతి కార్యకర్తకి మనము ఓడిపోయినాము, చనిపోలేదు, మళ్ళీ మనం వస్తాము, మనమే కొడతాము. రాయదుర్గంలో మెట్టుగోవింద అనే వ్యక్తి అత్యంత మెజారిటీతో ఎమ్మెల్యే అవుతాడు. అక్కడ జగన్మోహన్ రెడ్డి కూడా 100% చీఫ్ మినిస్టర్ అవుతాడు. దాంట్లో ఎటువంటి ఆలోచన పెట్టుకోదండి. మెట్టు గోవింద రెడ్డి అనే వ్యక్తి ప్రతి కార్యకర్త అందుబాటులో ఉంటాడు. ఎవరికి ఏమి ఇబ్బంది ఉన్నా ఎప్పుడైనా రాత్రి 1 గంటకి ఫోన్ చేయండి, 2 గంటలకి మీకు ఏం కష్టం ఉన్నా మేము ఉంటాం. దాని గురించి రెండే ఆలోచన కూడా పెట్టుకోదండి. మీకు ఏం ఇబ్బంది ఉన్నా మాకు ఫోన్, నేను ఉంటాను, లేదంటే మా నాయన చేయండి, మండలం కన్వీనర్ ఉంటారు, ప్రతి వ్యవస్థ ఉంది, అనుబంధ విభాగ సంఘాలు చేస్తాము, ప్రతి ఒక్కరు అందుబాటులో ఉంటారు. మన విద్య వైద్యం అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ప్రతి ఊర్లో, ప్రతి గ్రామంలో, ప్రతి రైతు, ప్రతి విద్యార్థి, ప్రతి ఉపాధ్యాయుడు, ప్రతి ఒక్కరు మాట్లాడినట్టే ఆలోచన చేసే ఇది మనం ప్రైవేటైజ్ చేస్తే మన జిల్లాకు ఒక కాలేజ్, జిల్లాకు ఒకటి ఇది ఉంటే మనకి ఎంత అనుకూలంగా ఉంటుంది చెప్పండి. సో ఇదంతా యోచన చేస్తూ ఈ ప్రోగ్రామ్ని గ్రాండ్ సక్సెస్ చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.